ఫ్రెండ్స్, నేను ఇప్పుడు 1 కేజీ మైదా పిండి తీసుకున్నా ఫ్రెండ్స్. దీంట్లో ఒక 1 స్పూన్ జీరా వేసుకుంటాను ఫ్రెండ్స్. జీరా వేసుకుంటే మైసూర్ బోండా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. దీంట్లోనే కొద్దిగా వంట సోడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 1 స్పూను వంట సోడా వేసుకుంటానా. దీంట్లో ఒక హాఫ్ కేజీ పెరుగు వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక హాఫ్ కేజీ పెరుగు వేసుకుంటాను ఫ్రెండ్స్. 1 కేజీ మైదా పిండికి ఒక 1 స్పూన్ జీరా వేసుకున్నా, ఒక 1 స్పూన్ వంట సోడా వేసుకున్నా, ఒక హాఫ్ కేజీ పెరుగు వేసుకుంటాను ఫ్రెండ్స్. దీన్ని చక్కగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తాయి ఫ్రెండ్స్ బోండాలు. పిండి కలిపే విధానం బట్టి కూడా ఉంటుంది. బోండాలు మంచిగా రావాలంటే పిండి చక్కగా కలపాలి ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్, సరిపోద్ది సరిగ్గా. ఒక 2 స్పూన్స్ అయితే నేను వేసుకుంటాను. దీన్ని కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇది కలిపినా కదా, ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇగో ఇలా ఒక 10 మినిట్స్ దాకా ఇలానే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒక్కసారి కలుపుతా.
ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా గోధుమ పిండి కూడా తోని కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు వస్తాయి ఫ్రెండ్స్ బోండాలు సాఫ్ట్గా.
గోధుమ పిండితో కూడా బాగానే ఉంటాయి బోండా ఫ్రెండ్స్.
హాఫ్ లీటర్ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోద్ది.
మిర్చి ఆనియన్స్ కరివేపాకు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. మా ఇంట్లో ఇష్టపడరు ఫ్రెండ్స్, అందుకే నేను వేయట్లేదు. మీకు నచ్చితే అలా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని ఒక 1 అవర్ అన్నా హాఫ్ అన్ అవర్ అన్నా ఒక క్లాత్ వేసి, లేకపోతే ఇట్లా క్యాప్ పెట్టుకొని కొద్దిసేపు కదలనీయకుండా దీన్ని కొద్దిసేపు నానబెట్టుకుందాం ఫ్రెండ్స్. దానివల్ల బోండాలు మంచి సాఫ్ట్గా వస్తాయి.
ఒక అరకిలో ఆయిల్ పోసుకున్నా ఫ్రెండ్స్.
దీని ఆయిల్ని హీట్ అయ్యాక మనము బోండాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా బబ్బుల్స్ లాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, 1 అవర్ నానబెట్టుకుంటే. ఇప్పుడు సైడ్ నుంచి చిన్నగా తీసుకుంటూ బోండా వేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని పిండిని కదిలివ్వద్దు ఫ్రెండ్స్. చెయ్యి తడి చేసుకుంటూ ఇలా చిన్నగా ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్ బోండా. ఫ్రెండ్స్ ఇలా చేతి తడుపుకుంటూ ఇలా ఈ విధంగా తీసుకొని దీన్ని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొకటి చూపిస్తా మీకు. ఇగో ఈ విధంగా చేతిలోకి ఇలా పిండి తీసుకొని ఈ విధంగా చిన్నగా వదలాలి ఫ్రెండ్స్. దీన్ని ఫ్రెండ్స్ దీన్ని చిన్నగా ఈ విధంగా అనుకోవాలి ఫ్రెండ్స్. స్లోగా ఈ విధంగా వీటిని మర్రేసుకోవాలి.
ఇవి light golden brown కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల పిండి కూడా మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. హైలో పెట్టుకోవడం వల్ల పైన మాడిపోయి లోపల ఉడకదు. మీడియంలోనే పెట్టుకొని గ్యాస్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బోండా చక్కగా ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ఒక జల్లి గిన్నెలోకి తీసుకుందాం. జల్లి గిన్నెలోకి తీసుకోవడం వల్ల ఆయిల్ అనేది కిందికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. జల్లి గిన్నెలోకి తీసుకుంటాను ఫ్రెండ్స్. మీకు అవు పడుతుందా జల్లి గిన్నె కొద్దిగా? ఇదే ఫ్రెండ్స్, ఇది ఇందులో తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇగో ఇలా చక్కగా లోపల ఉడికింది ఫ్రెండ్స్, సాఫ్ట్గా. చట్నీ కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఒకసారి నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.